ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియచేసుకొనుచున్నాను. గత ఎపిసోడ్లో యుగాంత శాస్త్రమునకు సంబంధించిన పరిచయాన్ని గురించి మనం తెలుసుకొని ఉన్నాము. ఈ ఎపిసోడ్లో యుగాంత శాస్త్రములోని మొట్టమొదటి ఘట్టమైన క్రీస్తు రెండవ రాకడకు సంబంధించి సంఘము ఎత్తబడుట అనేటువంటి విషయమును గురించి మనం ధ్యానం చేద్దాం. భవిష్యత్తులో క్రీస్తు సంఘం ఎత్తబడుతుంది. ఈ సంఘము ఎత్తబడటాన్ని క్రీస్తు యొక్క రహస్య రాకడ అని కూడా అంటారు. ఎందువలన దీనిని రహస్య రాకడ అంటారు అంటే, క్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఈ విషయం విశ్వాసులకు మాత్రమే తెలియజేయబడుతుంది, అవిశ్వాసులకు తెలియజేయబడదు. గనుక దీనిని క్రీస్తు యొక్క రెండవ రాకడకు సంబంధించి రహస్య రాకడ అని పిలుస్తారు. దీనికి వాక్యాధారాలు ఏమిటంటే, మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనములలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదము అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉన్నది. ఈ విషయాన్ని బలపరుస్తూ పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51, 52 వచనాలలో స్పష్టంగా తెలియచేయటం జరిగింది. ఇంకను ప్రభువారు యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనములో మరియు ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఈ రహస్య రాకడను గురించి స్పష్టపరచుట జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని ఆది సంఘ పితరులైన అనగా క్రీస్తు శకం 2-3 శతాబ్దాల్లో జీవించిన Papias, Justin Martyr, Irenaeus, Tertullian, Hippolytus వీరు క్రీస్తు శకం 2-3 శతాబ్దాల్లో జీవించిన ఆది సంఘ పితరులు ఈ రహస్య రాకడను, సంఘం ఎత్తబట్టను బలపరిచి చెప్పుట జరిగింది. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే, ఇది చాలా కాలం వరకు సంఘం ఎత్తబడుట అనే అంశం క్రొత్త నిబంధన మీద విశ్వాసం లేని నామకార్థ క్రైస్తవ సంఘయుగములో మరుగున పడింది. మరలా దేవుడు జాన్ నెల్సన్ డార్బీ అనే భక్తునికి క్రీస్తు శకం 1826-27 సంవత్సరముల మధ్యకాలంలో సంఘము ఎత్తబడుట అనగా ఈ రహస్య రాకడకు సంబంధించిన బాధ్యతను దేవుడు అప్పగించారు.
ప్రభునందు ప్రియులారా, ఈ సంఘము ఎత్తబడుట అనేటువంటిది వాక్యానుసారమైనది. దీనికి పాత నిబంధనలో సాదృశ్యముగా మనం చెప్పుకోవచ్చు. అది ఇస్సాకు రిబ్కాల వివాహము. ఆదికాండము 24వ అధ్యాయం 61వ వచనములో రిబ్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలనెక్కి ఆ మనిషిని వెంబడి వెళ్ళిరి, అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయెను అని వ్రాయబడి ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇందు సేవకుడైన ఎలియాజరు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం, ఒంటె మేఘమునకు సాదృశ్యం, రిబ్కా సంఘమునకు సాదృశ్యం, ఇస్సాకు క్రీస్తునకు సాదృశ్యం. ఎలియాజరు రిబ్కాను ఒంటెల మీద ఇస్సాకు నద్దకు తీసుకుని పోయిన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు సంఘమును మేఘముల మీద క్రీస్తు నద్దకు తీసుకొని పోతాడు. అదే రీతిలో ప్రభునందు ప్రియులారా, పాత నిబంధనలో ఇంకొక ఉదాహరణ కూడా మనం చూస్తాం. హనోకు ఏలియాలు పరలోకమునకు జీవించి ఉండగానే కొనిపోబడ్డారని హెబ్రీ పత్రిక 11:5, అలాగే 2 రాజుల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనములో సాదృశ్య రూపంగా చెప్పబడటం జరిగింది. దీని ప్రకారం భవిష్యత్తులో సంఘము కూడా హనోకు ఏలియాల వలె ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలముకు మేఘముల మీద కొనిపోబడుతుంది. దీన్ని నమ్ముటకు ఏ విధంగా ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. దీన్ని అక్షరార్థం తీసుకోవాలి. అయితే ఇటీవల కొంతమంది బైబిల్ పండితులు చెబుతున్నారు, దీన్ని అక్షరార్థంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇది దర్శన శైలిలో రాయబడి ఉంది, సంఘం ఎత్తబడదు అనేటువంటి వాదం చేస్తున్నారు. అటువంటి బైబిల్ పండితుల మాటలు మీరు నమ్మవద్దని ప్రభు ప్రేమను బట్టి తెలియచేస్తున్నాను. మొదటి తెస్సలోనికి పత్రిక 4:17లో ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతామనుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనములో ప్రభు వచ్చి ఆయన భక్తులను తీసుకొని పోతాడు అని వ్రాయబడి ఉంది. ఇట్లా కొనిపోబడుట, తీసుకొని పోబడుట ఈ రెండు పదాలను గూర్చి గ్రీకు భాషలో హర్పాజో అనే పదాన్ని వినియోగించుట జరిగింది. కొనిపోబడుట, తీసుకొని పోబడుట ఈ రెండింటికి గ్రీకులో హర్పాజో అనే పదం వాడబడింది. దీన్ని లాటిన్లోనికి అనువదించేటప్పుడు ర్యాప్చురోగా అనువదించారు. ర్యాప్చురో అనే పదము నుంచి ర్యాప్చర్ అనే పదమును వచ్చింది. దీనికి అర్థం సంఘము ఎత్తబడుట. సంఘము ఎత్తబడుతుందని యేసు ప్రభువారు మత్తయి సువార్త 24వ అధ్యాయం 40, 41 వచనాల్లో చెప్పారు. ఇద్దరు పొలంలో పనిచేస్తున్నప్పుడు ఒకరు కొనిపోబడతారు, ఒకరు విడుబడతారని చెప్పారు. ఇద్దరు తిరగలు విసురుతున్నప్పుడు ఒకరు కొనిపోబడతారు, ఒకరు విడుబడతారని చెప్పారు.
అలాగే లూకా సువార్త 17వ అధ్యాయం 34వ వచనంలో ఇద్దరు ఒక మంచం మీద పండుకొని ఉన్నప్పుడు ఒకరు కొనిపోబడతారు, ఒకరు విడవబడతారని చెప్పటం జరిగింది. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా సంఘము ఎత్తబడుతుందనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కడబోరం రోగగానే సంఘము ఎత్తబడుతుంది. ఈ విషయం వాక్యానుసారమైనది, దీన్ని ఏమాత్రం సందేహించవలసిన అవసరం లేదు ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇక ఎత్తబడే సంఘంలో ఎవరెవరు ఉంటారో మనం చూసినట్లయితే అపోస్తల కార్యాలు 16:31 ప్రకారం యేసయ్యను ప్రభువుగా అంగీకరించువారు. రెండవది రోమపత్రిక 10:9 ప్రకారం యేసయ్య మరణ పునరుత్థానాలను విశ్వసించి రక్షకునిగా అంగీకరించిన వారు. 1 యోహాను 1:8 మరియు రోమపత్రిక 3:23 ప్రకారం పాపులను గ్రహించిన వారు. నాలుగవదిగా మొదటి యోహాను పత్రిక 1:9 ప్రకారం తమ పాపమును ఒప్పుకొని క్షమించబడిన ఆయన నమ్మినవారు. ఐదవదిగా మార్కు సువార్త 16:16 ప్రకారం నమ్మి బాప్తిసం పొందినవారు. ఆరవదిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం ప్రకారం పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన వారు. ఏడవదిగా అపోస్తల కార్యాలు 2:40 ప్రకారం మూర్ఖులకు ఈ తరం వారికి వేరే జీవించిన వారు ఎత్తబడతారు. ప్రభునందు ప్రియులారా, సంఘం ఎత్తబడే సమయం దీని గురించి ఎవరైనా తారీఖులు చెప్తే అది అబద్ధం, మీరు నమ్మకూడదు. మత్తయి సువార్త 24:36లో ఏమని రాయబడి ఉందంటే, ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరని వ్రాయబడి ఉన్నది గనుక ఈ విషయమును గూర్చి మనం చాలా జాగ్రత్తగా గ్రహించుకొని జీవించాలి. సంఘము ఎత్తబడుట అనేటువంటిది శుభప్రదమైన నిరీక్షణ అయి ఉన్నది. మనం క్రీస్తు రహస్య రాకడ కొరకు ఎదురు చూడాలి. తీతుపత్రిక 2వ అధ్యాయం 12-13 వచనాల్లో చెప్పబడినట్లు ఇది శుభప్రదమైన నిరీక్షణ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ నిరీక్షణను ప్రతి దేవుని బిడ్డ కలిగి ఉండాలి. మనం ఈ లోకంలో ఎన్నో నిరీక్షణలు కలిగి ఉంటాం. అన్నిటికన్నా గొప్ప నిరీక్షణ సంఘము ఎత్తబడుట రహస్య రాకడకు సంబంధించింది. రహస్య రాకడ కొరకు నిరీక్షిస్తూ మన యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటూ పోదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ ఎపిసోడులో రహస్య రాకడకు సంబంధించి, అనగా సంఘం ఎత్తబడుటకు సంబంధించి విషయాలను మాకు తెలియచేసినందులకు స్తోత్రాలు. ఈ విషయాలను విన్న మేము శుభప్రదమైన నిరీక్షణతో ప్రభువా నాయనా మీ రహస్య రాకడ కొరకు ఎదురు చూస్తూ ఎత్తబడే గుంపులో ఉండులాగన కృప చూపించమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.